హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు విడుదల ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అక్కడ ముందుగా మానజీ మీకు ఒక రిక్వెస్ట్ మామిడి ఇంక లైక్ చేయబోతే లైక్ చేయండి మీరు లేక నాకు ఎంతో సపోర్ట్ ఎంక్రీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చేసి లైక్ అవుట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నెలలు హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు విడిదల చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది బంగారం ఎనభై రెండు వేల మూడు వందల యాభై రూపాయలు దర్శలు అవుతూ ఉండేగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల సుచమైన పది రూముల బంగారం ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి లక్ష పదకొండు వేల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఒక వంద పదకొండు రూపాయలు దశలు అవుతుంది ఫ్రెండ్స్ రోజు ఏ విధంగా బంగారం మరియు విడుదల తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి పక్కన వచ్చే ఆల్ అన్ ఆప్షన్ యాక్వర్డ్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్